అప్పులు చేయడము ఎంత ఈజీయో తీర్చడం అంత కష్టం. సో కొందరైతే ల్యాక్స్లో ఉన్నారు, కొందరైతే క్రోర్స్లో ఉన్నారు. ల్యాక్స్లో ఉన్నవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, క్రోర్స్లో ఉన్నవాళ్ళు. ఈ అప్పులు మనము ఒక సరి అయిన పద్ధతిలో, అంటే సరి అయిన పద్ధతిలో మనము కనుక తీర్చినట్టు చేసుకున్నట్టుంటే ఈ అప్పులను మనము within one to two years లోపల ఖచ్చితంగా అన్ని అప్పులు తీర్చేయచ్చు, ఎంత పెద్ద అప్పులైనా. కానీ ఆ సరి అయిన పద్ధతి మనకు కనుక కనుక్కోకపోతే మనం ఎప్పటికీ అప్పులు తీర్చలేము. అప్పుల భారంతో అందరి దగ్గర చులకన అయ్యే అవకాశం ఉంటుంది. అలాంటి చులకన కావడం మనందరికీ ఇష్టమా? కాదు కదా. చులకన కావడం అంటే దాని అర్థం ఏంటి? మన బిహేవియర్ మారుతుంది, మన మన చుట్టూ ఉన్న వాళ్ళు మనల్ని విచిత్రంగా చూస్తారు, ప్లస్ మనం కూడా జంతువులుగా తయారైపోతాం. మన దగ్గర ఎవరైతే మనం ఎవరైతే డెబిట్స్ తీసుకున్నామో వాళ్ళు మనతో జంతువులాగా ప్రవర్తించడం మొదలు పెడతారు కదా. కాబట్టి వీటన్నిటికీ మార్గం ఉంది. ఆ మార్గం ఏంటి అని మీరు ఆలోచించినట్టుంటే ఖచ్చితంగా మీకు మార్గం దొరుకుతుంది. ఇది మన మనీ మోటివేషన్ కదా, ఇది ఈ ఛానల్ మనీ మోటివేషన్లో మీకు ఖచ్చితంగా ఆ మార్గం మేము ఇస్తాం. మీరు కనుక ఫైనాన్షియల్ ప్లానింగ్ అంటారు దాన్ని. ఏదైతే మనము ప్లానింగ్ కరెక్ట్గా ఉంటే, అంటే ఫైనాన్స్ అప్పులు చేయడం తప్పు కాదు, ప్లాన్ కరెక్ట్ ఉండాలి. ఎప్పుడైతే ఆ ప్లానింగ్ అనేది మనకు మనం మధ్య నుంచి బయటకు వెళ్ళిపోతుందో, ఆ ప్లానింగ్కి మించి మనము అప్పులు చేస్తామో అప్పుడే కదా ప్రాబ్లమ్స్ అయ్యేటి. కానీ చేసిన అప్పులను తీర్చాలి. అప్పుడు నువ్వంటే ఏంటో నిరూపించుకున్న వాళ్ళం అవుతావు. మనం నిరూపించుకోవచ్చు. చేసిన అప్పులు నిరూపించుకోవాలా వద్దా? ఖచ్చితంగా నిరూపించుకోవాలి. ఎప్పుడైతే మనము అటువంటి అప్పులు మనం నిరూపించుకుంటామో అప్పుడు మీకంటూ సమాజంలో గౌరవం ఉంటుంది, మీకంటూ సమాజం నుండి గుర్తింపు ఉంటుంది, మీకంటూ సమాజము ఒక వాల్యూ ఇస్తుంది, వాల్యూ ఇస్తుంది. అలాంటి సెషన్ మనం ఈరోజు చేయబోతున్నాం. ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళు ఈ సెషన్లో జాయిన్ అవుతున్నారో వాళ్ళు వాళ్ళకున్న అప్పులు, డెబిట్స్ ఇవన్నీ కూడా పక్కన పెట్టండి. ఒక్క రెండు నిమిషాలు నేను చెప్పేది వినండి. ఎంత పెద్ద అప్పున్నా, ఎంత పెద్ద అంటే ఏమంటారు, ఎంత పెద్ద మర్రి చెట్టున్నా ప్లానింగ్ కరెక్ట్ ఉంటే మర్రి చెట్టుని ఈజీగా పడగొట్టచ్చు. అలాగే మనకి ఎంత పెద్ద అప్పున్నా ప్లానింగ్ కరెక్ట్ వేసుకుంటే ఈజీగా పడగొట్టచ్చు కదా. అటువంటి సెషన్ ఈరోజు మనము చేస్తున్నాము. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ లేకపోతే టూ టు త్రీ మినిట్స్లో మనము మీకు వచ్చిన డౌట్స్ అన్ని క్లియర్ క్లారిఫై చేస్తాం. ఎంత అప్పున్నా పర్వాలా, ఎంత డెబిట్స్ ఉన్నా పర్వాలా, బయట within two to three years లోపల దాన్ని ఇలా తీసేయచ్చు, అంతే. మీకు అలాంటి డెబిట్స్ కానీ ఉన్నాయా? చాలా ఇబ్బంది పెడుతున్న డెబిట్స్ ఏమైనా ఉన్నాయా? అది బాగా గుర్తుపెట్టుకోండి. చాలా ఇబ్బంది పెడుతున్న డెబిట్స్ కూడా మనము తీర్చేయచ్చు. కానీ ఒక ఫైనాన్షియల్ ప్లాన్ అనే ఒక ప్లాన్ మనకు కనుక ఉన్నట్టుంటే ఆ డెబిట్స్ను చిట్కలు తీసేయచ్చు. ఆ ప్లాన్ ఎలాగ ఉండాలి? ఒకవేళ లేదు అనుకోండి, అసలు ఏ ప్లాన్ లేదు, ఏ డెబిట్ లేదు అనుకోండి, మీరు నిజంగా చెప్తున్నా కదా, మనము ఒక పని చేయకపోతే మనం మరకపడదండి. ఏదో ఒక అవి అప్పులైనాయి అంటే దాంతో మనం ఏదో ఒక పని చేసి ఉంటాంగా. అది మంచి పని అయి ఉండొచ్చు, కానీ కొందరికి చెడు కనిపిస్తుంది కదా. మనం చేసింది మంచిదే, మన కుటుంబానికి అయి ఉండొచ్చు, అది మన సమాజానికి కూడా ఉపయోగపడవచ్చు. కానీ అది ఏమవుతుందంటే కొందరికి ఇబ్బందిగా ఉంటుంది, అంటే అది చెడుదనే ఫీలింగ్లో ఉంటారు. కొంతమంది ఏమో మంచిదే కానీ అంత అప్పు చేసి చేయడం అంటారు. ఏది ఏమైనా మీరు అప్పు అయ్యారా లేదా, that is the question. అప్పు అయ్యారు, ఎంత అప్పు అయ్యారు? ఫస్ట్ వన్ మీరు క్లారిఫై చేసుకోవాలి, ఎంత అప్పు అయ్యారు, ఎందుకు అప్పు చేశారు తర్వాత సంగతి. ఎంత అప్పు ఉంది, దాన్ని మనం ఎలా తీర్చుకోవాలా, అవునా కదా? ఎంత అప్పు ఉంది, మనం ఎలా తీర్చుకోవాలా? సింపుల్ లాజిక్ అండి. You get plan. ఒక పెన్ను పేపర్ పట్టుకోండి, ఇలా పెన్ను పేపర్ పట్టుకొని పిచ్చి గీతలు గీయండి. పిచ్చి గీతలు గీసి మీరు ఆ పేపర్ చూడండి ఎలా ఉంటుందో. ఇలా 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 గీతలు చూసి చూడండి ఎలా ఉంటుంది. ఈ పేపర్కి ఇలా గీస్తే పిచ్చలు గీసిన లెక్కన ఉంటుంది. కానీ మనము నిజంగా ఆ గీతలను కనుక మనం ఖచ్చితంగా మనం చేసిన అప్పులతో పోల్చుకొని చూస్తే ఆ గజిబిజి గందరగోళం ఉంటుంది. ఎవరో ఒకరు ఇంటికి వస్తారు, ఏ ఫైనాన్స్ అతను వస్తాడు, ఏ ఈఎంఐ అతను వస్తాడు, లేకుంటే రెంట్ అతను వస్తాడు. ఇవన్నీ కూడా ఒక గజిబిజి గందరగోళం ఉంటాయి. కానీ ఒక్కొక్కటి విడదీసుకుంటూ వస్తే మళ్ళీ అది ప్లెయిన్ పేపర్గా తయారైపోతుంది. దాన్నే మనము ఫైనాన్షియల్ ప్లాన్ ఫైనాన్షియల్ ప్లాన్ అంటాం. అలా మనం చేయగలిగితే, ఆ ఫైనాన్స్ ప్లానింగ్ మనం చేయగలిగితే ఖచ్చితంగా మనకు within two to three ఇయర్స్లో క్రోర్స్ ఆఫ్ రూపీస్ డెబిట్స్ మనం తీర్చేయచ్చు. అలా ఉంది అంతే. ఆ ప్లాన్ లేకపోవడం వల్ల మనం చిక్కులు పడుతున్నాం. ఆ ప్లాన్ ఉంటే ఆ చిక్కుల నుంచి బయటపడతాం. ఆ చిక్కుల నుంచి బయటపడమే కాదు, మళ్ళీ అలాంటి చిక్కులను మనం బయటపడేయచ్చు. అంటే ఆ ఎక్స్పీరియన్స్ కదా, మనకి ఎక్స్పీరియన్స్ ఉంది కదా. ఇప్పుడు మనం దారింటే నడుస్తున్నప్పుడు కొన్ని ముళ్ళు వచ్చినాయి, మనకు కుచ్చుకున్నాయి. మనం ఆ ముళ్ళు తీసేయని తీసేస్తాం, లేదు అంటే మన వెనక వచ్చే అతనికి ఏం చెప్తాం, అక్కడ ముళ్ళు ఉన్నాయి వెళ్ళొద్దని చెప్తాం. అలాగే మనం అప్పులు చేసాం, తీర్చేసుకున్నాం. ఆ ఎక్స్పీరియన్స్ కొంతమందికి హెల్ప్ చేయొచ్చుగా. అప్పుడు మీరు యోధులు అవుతారు, లీడర్ అవుతారు, దేవుడు కూడా అవుతారు మీరు. అంటే కష్టాలు రాకుండా ఉండాలంటే కుదరదు, అప్పులు చేయకుండా ఉండాలంటే ప్రపంచంలో కుదరదు. అప్పులు చేయాల్సిందే. అది ఎందుకు చేస్తున్నావు తర్వాత చేశారు, అది మంచి పనికి మనం అనుకోని చేస్తాము, కానీ ఒక్కోసారి బిడిచికొట్టి చెడవుతుంది. కానీ చేసిన అప్పును ప్లానింగ్ పర్సన్ తీసినడే యోధుడు, వీరుడు కదా. ఒప్పుకుంటారా మీరు? ఆ ప్లానింగ్ అనేది మీ దగ్గర ఉందా? లేకపోతే మీ money motivation Renu Mallesh consultancy మీకు హెల్ప్ చేస్తుంది. మీరు ఖచ్చితంగా నా number double nine four double nine double four one zero eight నాకు వాట్సాప్ చేయండి. లేదు అంటే ఖచ్చితంగా మీరు కామెంట్ రూమ్లో పెట్టండి. ఈ వీడియో కంప్లీట్ అయిన తర్వాత లేకుంటే ఇప్పుడైనా పెట్టండి, నేను ఖచ్చితంగా మీకు ఒక బెస్ట్ ఫైనాన్స్ ప్లాన్ ఇస్తాను. ఎంత పెద్ద ఉండండి, ఒక టూ టు త్రీ ఇయర్స్ మీరు కనుక పెట్టి తెచ్చుకోండి. అప్పుడు వీరుడు, యోధుడు మిమ్మల్ని ప్రపంచం ఏం కావాలంటే అది పూడేస్తుంది. మీ ఇంటికి వచ్చి తిట్టినోడు కూడా రేపటి రోజున అన్న నమస్తే అని పెడతాడు. అలా మీకు ఉండాలని ఉందా? హండ్రెడ్ పర్సెంట్ మీరు ఉంటారు, అటువంటి డౌట్ అలా. ఎందుకంటే నా ఫ్యాన్స్, నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా గ్రేట్ గ్రేట్ గ్రేట్. వాళ్ళందరూ కూడా, వాళ్ళందరికీ మళ్ళీ ఒకసారి క్లాప్స్ ఇస్తున్నాను. ఎందుకంటే అది చేయగలిగిన రోజు ఇక్కడ డబ్బు చూడండి. మీరు కాదు, మీ ఫ్రెండ్స్ ఉండొచ్చు, రిలేషన్స్ ఉండొచ్చు, లేకుంటే నేబర్స్ ఉండొచ్చు కదా, క్లోజ్ ఫ్రెండ్స్ ఉండొచ్చు. వాళ్ళందరూ కూడా ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి. ఖచ్చితంగా అటువంటి ప్లాన్ తోటి మనం ముందుకెళ్దాం. కొంతమందికి హెల్ప్ చేద్దాం. కొంతమంది అయితే ఉరి ఉరేసుకునే పరిస్థితిలో ఉన్నారండి, వాళ్ళకు కూడా హెల్ప్ చేద్దాం. ఇంకొంతమందికి అయితే ఏం చేయాలో అర్థం కాక ఇంట్లో కూర్చొని మానసిక ఇబ్బంది పడుతున్నారు, అటువంటి వాళ్ళకు కూడా మనం హెల్ప్ చేద్దాం. ఏమంటారు? చేద్దామా వద్దా? చేద్దామా వద్దా? Yes sir no? మీరు ఉన్నారు కదా ఇక్కడ, చాలామంది చూస్తున్నారు నన్ను నన్ను చాలామంది చూస్తున్నారు. ఎస్ సార్ నో? చేద్దామా వద్దా? ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే వాళ్ళు చేసింది అది పెద్ద తప్పు కాదండి. వాళ్ళు దేనికి ఒకదానికి తీసుకున్నారు. ఆ ఇంట్రెస్ట్ పెరిగి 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 ఎక్కువ కావడము, చక్రవడ్డీ కావడము, లేదంటే ఈ మధ్య యాప్ లోన్స్ వస్తున్నాయి. యాప్ లోన్లో తీసుకొని టెన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ కూడా యాప్ లోన్ వాళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. అటువంటి వాళ్ళు కూడా ఉన్నారు కదా. మనము చిన్నగానే స్టార్ట్ చేస్తాం మంచి కోసమే, రేపు కడదామని, కానీ మన ఫైనాన్షియల్ సిచ్యువేషన్ బాగాలేక అది కట్టలేకపోతున్నాం. ఖచ్చితంగా మనం చేసేద్దాం అంతే. మీరు రెడీగా ఉన్నారా చేయడానికి? నేనైతే రెడీగా ఉన్నా. నా నా ఎక్స్పీరియన్స్ అది ఇచ్చి మిమ్మల్ని బయటపడించే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా మీరు ఎంత అప్పులు ఉండండి, క్రోర్స్ ఆఫ్ రూపీస్ ఉండనియండి, ల్యాక్స్ ఆఫ్ రూపీస్ ఉండనియండి, ఖచ్చితంగా నా ఎక్స్పీరియన్స్ యూజ్ చేసేసి మిమ్మల్ని అనుకున్న టైంలో దాన్ని ఖచ్చితంగా బయటపడే ప్రయత్నం చేస్తాను. కరెక్ట్ ప్లానింగ్తో మనం వెళ్ళాలి. వితౌట్ ప్లానింగ్ ఏది వెళ్ళదండి. వితౌట్ ప్లానింగ్ ఏది జరగదు. మనం కూర్చున్న చోటు జరగాలన్నా మనం ఇక్కడి నుంచి లేవాలా. ఎందుకు లేస్తామండి? పని లేకపోతే లేవం కదా. నాకు బయట పని ఉంటేనే కదా ఇక్కడి నుంచి లేచిపోతా. కాబట్టి అది కూడా ప్లానే. ఆ ప్లాన్ ఆల్రెడీ మనం వేసుకున్నాం. ఈరోజు ఇక్కడికి పోవాలా, ఈరోజు ఇక్కడికి పోవాలా, ఆ ప్లానే. అలాంటి ప్లానే ఫైనాన్షియల్గా ఉంటుంది.
అది మీకు కనుక తెలియకపోతే ఖచ్చితంగా మనము గోతిలో పడే అవకాశం ఉంది. రేపటి రోజున చాలా చాలా నీచంగా మనము చూసాం, ఈ సమాజం చూస్తాం మనం. అలా చూడడం మనకి ఇష్టమా ఏమన్నా? కాదు కదా. ఇది మీకు లైక్ చేయండి. మీరు చూస్తున్నారు కొంతమంది, ఈ వీడియో లైక్ చేయండి. లైక్ చేసి కొంతమంది ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఖచ్చితంగా మనము రానున్న రోజుల్లో డెబిట్ ఫ్రీగా మనం ఉండాలా, మహారాజు లెక్క బతకాల, రాజు లెక్క బతకాల. మీరు దానికి ఒప్పుకుంటారా? నాకు తెలుసు మీరు ఒప్పుకుంటారు. It's a great person, human beings. ఈ ప్రపంచంలో మనందరం కూడా ఏదో ఒక సమాజానికి హెల్ప్ చేసే విధంగా వచ్చాం కాబట్టి మనం ఖచ్చితంగా ఒప్పుకుంటాం, ఖచ్చితంగా చేద్దాం. మీరు ఖచ్చితంగా, నేను వీడియో ఇప్పుడు ఎండ్ చేస్తున్నాను, టెన్ అయిపోయింది, టెన్ మినిట్స్ అయిపోయింది. ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ను. మీకు ఎలాంటి ఎలాంటి అవకాశం ఉన్నా నాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను మీతోటి టైప్ అవుతాను. ఇది ఫోన్ కాల్ కానీ, వాట్సాప్ కానీ, మెసేజ్ ద్వారా కానీ మీరు నన్ను రీచ్ కావచ్చు, నన్ను రీచ్ కావచ్చు, మీ మిమ్మల్ని నేను రీచ్ అవుతాను. నేను మధ్యలో మొబైల్ నెంబర్ ఇచ్చాను. మీ వీడియో ఖచ్చితంగా వినుంటే నా మొబైల్ నెంబర్ కూడా మీరు తీసుకోండి. ఖచ్చితంగా వాట్సాప్ ద్వారా కానీ, మెసేజ్ ద్వారా కానీ, నాకు కాల్ ద్వారా కానీ నాకు కాల్ చేయండి. ఖచ్చితంగా మీకు ఏదో విధంగా నేను హెల్ప్ చేసే ప్రయత్నం చేస్తాను. ప్లాన్ ఇస్తాను, ఖచ్చితంగా మంచి ప్లాన్ ఇచ్చేసి మనం ముందుకెళ్ళి దాని నుంచి బయటపడదాం. ఓకేనా మరి? Bye bye. మళ్ళీ లైవ్లో మళ్ళీ I hope మీకు అందరు కూడా రీచ్ అయ్యానని అనుకుంటున్నాను.